స్నేహం కోసం అనే సినిమాలో బాబుమోహన్ పాత్రలో ఒక సన్నివేశం గుర్తుందా? నేను ఆ కొండనెత్తుతాను అని చెప్పి ప్రచారం చేసి ఆ చుట్టుపక్కల ఊర్ల జనాలందరూ తండోపతండాలుగా పోతారు, కొండనెత్తుతాడు అంట, కొండనెత్తుతాడంట అని చెప్పి పరిగెత్తుకుంటూ తీరా కొండ దగ్గరికి వెళ్ళి ఎత్తి నా భుజాల మీద పెట్టండి అంటారు. నేను కొండను ఎత్తుతానన్నాను కానీ మీరు పెట్టాలి కదా అంటాడు. ఇప్పుడు ఈ సన్నివేశం ఎందుకంటే ఏదో కాసింత ఎప్పుడు బోరు కొడుతుంటుంది, ఎంటర్టైన్మెంట్ కోసం ఓ 30 సెకండ్లు మాట్లాడుకోవాలి అని చెప్పి కాసింత నవ్వుకుంటే ఆరోగ్యానికి మంచిది కదా అని చెప్పి మాట్లాడుకున్నాను. ఇప్పుడు ఈ వీడియో అసలు ఉద్దేశం ఏంటి, అసలు విషయం ఏంటి అని అంటే, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఈరోజు నుంచి 4 రోజుల పాటు ఉభయ గోదావరి జిల్లాల్లో పర్యటించే విధంగా ఒక షెడ్యూల్ రెడీ అయింది కదా. కొన్ని రోజుల నుంచి జనసేన పార్టీ ఆ పోస్టర్లు కథన రంగంలోకి జనసేనని సిద్ధం అంటున్నారా, తొడగొట్టి సిద్ధమని చెప్పి సవాల్ విసరడానికి జనసేనాని, జనంలోకి జనసేనాని జగన్ కాచుకో అబ్బో సినిమాటిక్ స్టైల్లో. ఎందుకంటే వాళ్ళ ప్రచార కమిటీ చైర్మన్ కూడా ఒక సినిమా నిర్మాతనేగా రకరకాల పోస్టర్లు వేశారు. యాక్చువల్గా ఇంతకు ముందే పర్యటన ఉంది, ఎప్పుడు 4వ తేదీన ఏమో స్టార్ట్ అవ్వాలి. సీట్ల పంపకాలు అప్పటికి పూర్తి అయిపోతాయి. సో సీట్ల పంపకాలు పూర్తి అయిపోయిన తర్వాత ప్రచారానికి పోవచ్చు అనుకున్నారు. బాబా కాలే, మళ్ళీ 14వ తేదీని ప్రకటించారు. బాబా సీట్ల పంపకాలు కాలే, పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేయాలో ఆ క్లారిటీ లేదు, అసలు బీజేపీ కలిసి వస్తుందో లేదో అది లేదు, ఈయనేమో ముభావంగా ఉన్నాడు. ఆ జనం లేకపోయినా కనుక ఏం ప్రసంగాలు ఇవ్వాలి, పొత్తు కన్ఫర్మ్ అయిందా కన్ఫర్మ్ అవ్వలేదా, ఎన్ని సీట్లలో పోటీ చేస్తారు, ఈ ఉభయ గోదావరి జిల్లాలో ఎన్ని సీట్లలో పోటీ చేస్తారు, అందుకని చెప్పి ఏం చేయాలి, ఏం మాట్లాడాలి జనంలోకి పోయి? ఈరోజు మొదలెట్టాడు 4 రోజులు అనుకుందాం, ఏం మాట్లాడాలి? పొత్తు మీద క్లారిటీ లేదు, సీట్ల మీద క్లారిటీ లేదు, ఈయన ఎక్కడ పోటీ చేస్తాడో క్లారిటీ లేదు, బీజేపీ కలిసి వస్తుందో లేదో క్లారిటీ లేదు, ఏమీ తేలలే పెట్టలే. మరి ఈయన కేటర్కి ఈయన అభిమానులకు వెళ్ళి ఏం చెప్పాలి? ఏం చెప్పలేడు. అందుకని చెప్పి ఏం చేయాలి, ఈ పర్యటన వాయిదా వేసుకోవాలి. వాయిదా వేసుకోవాలంటే ఏం చేయాలి, జనసేనాని హెలికాప్టర్లు అక్కడ ల్యాండ్ అవుతాడని చెప్పి పోలీసులకు ఒక దగ్గరికి వెళ్ళి పర్మిషన్ అడగాలి. ఎక్కడ? విష్ణు కాలేజీ ప్రాంగణంలో. అక్కడ అడిగితే అక్కడ నుంచి కేవలం 50 మీటర్ల దూరంలోనే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఉన్నాయి, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. పోయి పోయి అక్కడ అడిగారు, అయ్యా కేంద్ర ఏవియేషన్, సెంట్రల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ నిబంధనల ప్రకారం ఇక్కడ ఇవ్వకూడదు, మీరు వేరే చోట ప్లాన్ చేసుకోండి, అక్కడ ఓకే పరిశీలించి అనుమతిస్తామని చెప్పి ఆర్ఎన్పి అధికారులు కూడా చెప్పారు. అధికారులు చెప్పారు మీరు వేరే చోట చూసుకోండి, ఇక్కడ వద్దు అని. వీళ్ళకి కావాల్సింది అదే, అనుమతి నిరాకరించాలి అని. వీళ్ళకి కావాల్సింది కూడా అదే.
దానికోసమే కాచుకొని కూర్చున్నారు. వీళ్ళేమన్నారు, అయ్యా ఇంతకుముందు వెంకయ్య నాయుడు అక్కడ ల్యాండ్ అవ్వలేదా, మరి మాకెందుకు ఇవ్వరు అన్నారు. ఆయన ఎప్పుడో ల్యాండ్ అయ్యారు. అక్కడ ఎవరికీ అనుమతి లేక 6 సంవత్సరాలైంది. ఇప్పటికీ 6 సంవత్సరాలైంది. 6 సంవత్సరాలు చుట్టుపక్కల ఎవరు బిల్డింగ్లు కట్టలేదా? 6 సంవత్సరాలు చెట్లు ఏమి కాసింత పెద్ద అవ్వలేదా? అందుకని వాళ్ళు వేరే చోట ఇస్తామన్నారు. వీళ్ళకి పోవాలని లేదు కదా, వీళ్ళకి పోవాలని లేదు ఉంటే కదా. తోచ్ జగన్ మా దెబ్బకు భయపడ్డాడు. అయి హెలికాప్టర్కి అనుమతి ఇయ్యరా? చిన్న పిల్లోడికి కూడా అనిపిస్తుంది ఏమని, అయ్యా హెలికాప్టర్కి అనుమతి ఇవ్వకపోతే రోడ్డు మీద పోవచ్చు కదయ్యా. జనాల మీద ప్రేమ ఉంటే, నీ క్యాడర్ మీద ప్రేమ ఉంటే, వచ్చే ఎన్నికల్లో నీకు సీరియస్నెస్ ఉంటే, నీ పొలిటికల్ కమిట్మెంట్ మీద నీకు నమ్మకం ఉంటే, నీకు రాజకీయ స్థిరత్వం ఉంటే, నువ్వు కమిటెడ్గా రాజకీయాలు చేసేటట్లయితే, పాలిటిక్స్లో నీ కన్సిస్టెన్సీ ఉంటే పోయా స్వామి కార్లో ఎవరు కార్లు తిరగట్లేదా ఏంది పోడు. ఎందుకంటే పోయే ఉద్దేశమే లేదు కదా, మీకు ఆ పాయింట్ అర్థం కావాలి. అందుకని చెప్పి జగన్ మీద దుష్ప్రచారం, ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేసుకుంటూ తోవచ్చు మేము పోవట్లేదన్నారు. సరే భీమవరం పోలే, మరి రేపు కాకినాడ పోతాడేమో అని చెప్పి అనుకున్నాగా కాకినాడ కూడా పోలే. దానికి కారణం ఏం చెప్పారు, మేము కాకినాడ ఒక దగ్గర అడిగాము, వాళ్ళేమో 27 కిలోమీటర్ల దూరంలో పర్మిషన్ ఇచ్చారట హెలికాప్టర్ ల్యాండ్ అయ్యాకి 27 కిలోమీటర్ల దూరం. ఇంకా నయం, ఈయన బహిరంగ సభ వేదిక మీదే ల్యాండ్ అవ్వాలి, లేకపోతే హెలికాప్టర్ బహిరంగ సభ వేదిక మీద ల్యాండ్ అయితే దాని మీద ఎక్కి మాట్లాడి ఊగుతాడు, దానికి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి అడిగేది ఉంది. హెలికాప్టర్ ఏడైతే ల్యాండ్ అవుతుందో బహిరంగ సభ వేదిక మీద ల్యాండ్ అవుతుంది, ఆయన హెలికాప్టర్ ఎక్కే మాట్లాడతాడు, మీరు అనుమతి ఇవ్వాలి. మరి అట్లా అడిగితే ఇంకా సరిపోయేది. అందుకని కాకినాడకి 27 కిలోమీటర్ల దూరంలో గొల్లప్రోలు అనుమతి ఇచ్చారట. తోచ్ ప్రభుత్వం మా దెబ్బకు భయపడుతుంది అని చెప్పి ఉభయ గోదావరి జిల్లా పర్యటన రద్దు చేసి పడేసింది. లేదు, ఈ రోజు లేదు, రేపు లేదు, ఎల్లుండి లేదు, 17వ తేదీ కూడా లేదు. మరి అక్కడ ఏర్పాట్లు చేసుకున్న వాళ్ళు చేసుకుంటారు. మరి జనం దగ్గరకు వస్తా అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడినారు. మాట్లాడడం మాకేమైనా కొత్తనా? అరే ఈ మాత్రం ఇంత దారుణమైతే ఎలా అంటే మామూలే. మరి ఇప్పుడు దీని మీద దీని స్పందన ఏంటి అంటే, వాళ్ళ ప్రకటన ఏం తెలుసా, దీని మీద న్యాయ పోరాటం చేయమని చెప్పి జనసేన అధ్యక్షుల వారు వాళ్ళ న్యాయ లీగల్ టీంకి చెప్పారట. ఏందయ్యా ఇది, నేను ఎక్కడ చూడలే, న్యాయ పోరాటం చేయమని. అది తేలేంత వరకు మీరు అడుగు బయటకు పెట్టకండి, న్యాయ పోరాటం చేయాలి, అది తేలిన తర్వాతే మీ విమానం బయలుదేరాలి. అప్పటి వరకు మీరు హెలికాప్టర్ ఎక్కకు, విమానం ఎక్కకు, అసలు కారు అసలు ఎక్కకు, కారు మీద మాత్రం ఇంకా అసలు ఎక్కకు, కారు మీద అసలు ఆ బ్యానెట్ మీదకి అసలు ఎక్కకు.
కారెక్కకు, అది మీరు న్యాయ పోరాటం చేయాలి, అది తేలిన తర్వాత నువ్వు బయటకు రావాలి, ఈయన బయటకు రావాలి. సార్ వారు ఎంత దారుణమైన పోకూడదని ఈయనకు అసలు పోయే ఉద్దేశం లేక దాన్ని ఏం చెప్పి రద్దు చేసుకోవాలో తెలియక ఈ విధమైన పర్మిషన్లు అడిగి ప్రభుత్వాన్ని బద్నాం చేసి ఏదో వాటి సాటిస్ఫాక్షన్ కోసం, వాళ్ళ అభిమానుల సాటిస్ఫాక్షన్ కోసం ఏం చెప్పినా నమ్మేవాళ్ళు ఉంటారు కదా పాపం. అదొక అమాయక గ్రూపు, ఆ నమ్మే గ్రూప్ అంటున్నా, అందరినీ అంటలేదు. ఎందుకంటే ఇంత కారణాలు కనిపిస్తూ ఉన్నా తూచని చెప్పి రద్దు చేసుకొని అక్కడ ఉన్న నాయకులందరినీ మంగళగిరిలోకి రండి, ఇక్కడే సమీక్షలు చేద్దామని పిలిపిస్తున్నాడట ఈరోజు రేపు. అరే వాహ్ పవన్ కళ్యాణ్ మామూలు లీడర్షిప్ కాదబ్బా. సరే ఇప్పుడు అంతా సీరియస్గా మాట్లాడినాం కదా, మళ్ళీ ఫస్ట్ జోకే అక్కడికి వెళ్ళి బాబు మోహన్ కొండెత్తుతానని చెప్పి చివరికి మళ్ళీ కొండెత్తకుండా జనాన్నే బ్లేమ్ చేసి మళ్ళీ పరిగెత్తుకుంటూ వెనక్కి వచ్చేస్తారు. బాగుంది కదా కామెడీ. మధ్యలో వీడియోకు ఈ సన్నివేశాలకు ఏం సంబంధం లేదు, కాసింత నవ్వుకోవడం కోసం అని చెప్పి ఈ విధంగా చేయడం అంతే.